సో ఈ రోజు కూడా ఈ రోజు కూడా మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో తెలంగాణలో రైతులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు కూడా నిధులు అయితే విడుదల చేయబోతూ ఉంది. ఈ రోజు దాదాపు లక్ష నుంచి లక్ష యాభై వేల మంది రైతులకైతే వేసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారన్నమాట. మనం చూసుకుంటే తెలంగాణలో ఇటీవల కాలంలో సో రైతులకు సంబంధించి రైతు బంధు, Rythu bharosa పథకం స్టార్ట్ చేసిన తర్వాత కొంతమందికి మాత్రమే రైతులకైతే డబ్బులు అయితే విడుదల చేశారు. సో మిగిలిన వారు ఎవరికి కూడా అయితే వేయలేదన్నమాట. సో ఇప్పుడు వీరందరికీ కూడా విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. తొందరలోనే రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి వీళ్ళైతే చెప్తూ ఉన్నారన్నమాట. అయితే మార్చి ఎండింగ్ వరకు కూడా వేస్తూ ఉంటామని చెప్పేసి చెప్తున్నారు. రోజు కొంతమందికి అయితే వేస్తామని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఏ ఏ జిల్లాలకు ముందు వేస్తారు, ఏ ఏ జిల్లాలకు వెనకాల వేస్తారు, ఏ ఏ ఊళ్ళకి ఎవరు వేస్తారు, ఎవరికంటే ఎన్ని ఎకరాల లోపు వేస్తారు అనేది కూడా క్లారిటీ అయితే ఇవ్వట్లేదు. అయితే ఇప్పటివరకు ఒక ఎకరం లోపు ఉన్న రైతులందరూ కూడా వేయడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు మిగిలిన వారికి కూడా కొంతమందికి అయితే జమ చేసుకుంటూ వెళ్తామంటున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.